విశ్వవిద్యాలయాల్లో మత్తు పదార్థాలను అరికట్టేందుకు ఉక్కుపాదం మోపుతున్నట్లు ఈగల్ ఎస్పీ రూపేష్ తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలపై నిత్యం నిఘా పెట్టాలని ఆయన సూచించారు. కళాశాల సిబ్బంది కూడా నిత్యం తనిఖీలు చేయాలన్నారు. విద్యార్థులు గంజాయి సేవిస్తున్నట్లు బయటపడితే తక్షణం పోలీసులకు సమాచారం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. డ్రగ్స్ సరఫరాపై పోలీసులు తీసుకుంటున్న చర్యలను వివరిస్తున్న ఈగల్ ఎస్పీ రూపేష్తో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
పోలీస్ శాఖకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అరికట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే విశ్వవిద్యాలయంలో డ్రగ్స్ గంజాయి దొరకడం కూడా తీవ్ర కలకలం రేపుతుంది. అయితే చాప కింద నీరులాగా విస్తరించినప్పటికీ ఎక్కడికక్కడ ఆ సోదాలు నిర్వహించడం, తర్వాత వాటిని అరికట్టే ప్రయత్నాలు చేయడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఇంకా మిగతా విశ్వవిద్యాలయాలు కానీ తర్వాత మిగతా కాలేజీల పైన ఏ విధంగా నిఘా ఉంటుందో మనతో మాట్లాడడానికి ఈగల్ ఎస్పీ రూపేష్ గారు ఉన్నారు. వారిని అడిగి మళ్ళీ తెలుసుకుందాం. సార్, ఇప్పటికే డ్రగ్స్కు సంబంధించి రాష్ట్రంలో పూర్తిగా అరికట్టేందుకు కూడా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయినప్పటికీ తాజాగా ఒక యూనివర్సిటీలో విద్యార్థులే కన్జ్యూమర్ కానీ తర్వాత పెట్లర్ కానీ పారిపోవడానికి ప్రధాన కారణం ఏ ఉండొచ్చు?
సో ముఖ్యంగా కాలేజ్ మేనేజ్మెంట్స్ వీళ్ళ మీద కంట్రోల్ లేకపోవడం, రెండో పిల్లలకి ఏం చేస్తున్నారని పేరెంట్స్ కూడా కొంచెం పట్టించుకోకపోవడం, మూడోది సోషల్ మీడియాలో అండ్ వాళ్ళ యొక్క చెడు సహవాసాలు చాలా ఎక్కువ అవడం దారితీస్తుంది. ఎవరైతే కన్జ్యూమర్స్గా స్టార్ట్ అయ్యి కొద్ది రోజుల తర్వాత అందులో డబ్బులు ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి పెడ్లర్గా మారడం జరుగుతుంది.
అంటే ఇక్కడికి కొరియర్ ద్వారా రావడం, దాదాపు ఇప్పటివరకు ఎంతవరకు గంజాయి సప్లై చేసినట్టు మీరు ప్రాథమిక దర్యాప్తులు తెలవడం?
సి ఇందులో ఈ కేసులో ముఖ్యంగా గాంజా టూ త్రీ ప్లేసెస్, ఒకటి బీదర్ నుండి రావడం జరిగింది, రెండోది రాజస్థాన్ నుండి కూడా కొరియర్లో రావడం జరిగింది. అది కాకుండా ఓజీ వీడ్ అండ్ స్పెషలైజ్డ్ weed, ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, ఇది ఢిల్లీని బేస్డ్ సప్లయర్ పంపిస్తున్నాడు. సో దీనిలో కొంచెం బాధాకరమైన విషయం ఏంటంటే కాలేజ్ స్టూడెంట్సే పెడ్లింగ్ చేస్తున్నారు, కాలేజీలో అమ్ముతున్నారు. దాన్ని బట్టి మనం తీవ్రతను అర్థం చేసుకోవచ్చు.
అంటే కాలేజీ యొక్క వైఫల్యం ఖచ్చితంగా దీంట్లో ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే కాలేజీ వారికి సంబంధించి కానీ నిర్వాహకులు కానీ తర్వాత సిబ్బంది కానీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే ఈ కేసు సంబంధించి పర్టికులర్?
సో దీనిలో కాలేజీలో హాస్టల్స్లో కన్జంప్షన్ అనేది చాలా రోజుల నుండి జరుగుతూ ఉంది, వాళ్ళకి తెలియకుండా అయితే కావట్లేదు. కాకపోతే వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ మేనేజ్మెంట్ని అప్రమత్తం చేయలేదు. అండ్ కొన్ని ప్లేసెస్లలో ఈవెన్ రెడీ హ్యాండెడ్గా పట్టుబడ్డా కూడా కాలేజీ కొంతమంది స్టూడెంట్స్ని సస్పెండ్ చేసిందే తప్ప పోలీసులకు సమాచారం ఇవ్వలేదు. సో అలా చేయకుండా పోలీసులకు సమాచారం ఇచ్చి ఉంటే పరిస్థితి ఈరోజు ఇక్కడ దాకా వచ్చేది కాదు.
అంటే గంజాయి విక్రయించడానికి ఒక్కొక్క విద్యార్థి కూడా దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు కూడా ఖర్చు చేసినట్లు తెలుస్తుంది. అంటే అంత డబ్బు తల్లిదండ్రులకి ఏ విధంగా చెప్పి వీళ్ళు తీసుకున్నట్లు విచారణలో తెలియదు.
సో ఈ దీనిలో చాలామంది పేరెంట్స్ లావిష్ లైఫ్ స్టైల్ కోసం వీళ్ళ పిల్లలకి పాకెట్ మనీ చాలా విచ్చలవిడిగా ఇస్తున్నారు.
సో అది కొంచెం తగ్గించుకుంటే మంచిది. అండ్ వీళ్ళు కూడా పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీ ప్లేసెస్కి వెళ్ళడము, అక్కడ పార్టీ చేసుకోవడం, అక్కడ డ్రగ్స్ కాంటాక్ట్స్ తెచ్చుకోవడం, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్డర్ ఇచ్చుకోవడం, ఇలాంటివి చేస్తున్నారు. సో పేరెంట్స్ ఇంకొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం పొదుపుగా వాళ్ళ పిల్లలు దేనికి ఖర్చు చేస్తున్నారో అడిగినాన్ని ఇవ్వడం కరెక్టే, బట్ వాటిని ఈ పాకెట్ మనీని కొంచెం ఈ చెడు వ్యసనాలు వాడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పేరెంట్స్ మీద ఉంది.
అంటే కేవలం ఈ ఒక్క కాలేజీ కాకుండా, ఎందుకంటే నగరంలో విద్యార్థులను టార్గెట్ చేసుకుంటూ గంజాయి ముఠాలు విక్రయాలు కొనసాగిస్తున్నారు. అలాంటి వాటికి మన పోలీస్ తరపు నుంచి ఎలాంటి హెచ్చరికలు కానీ ఎలాంటి సూచనలు కానీ ఇచ్చే అవకాశం?
సో ఈగిల్ ఏర్పడిన తర్వాత చాలా అగ్రెసివ్గా వెళ్తున్నాము. సో దానిలో భాగంగా ఇంకా రానున్న రోజుల్లో రిమైనింగ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో డెఫినెట్లీ మా ప్రియారిటీ ఉంటుంది. సో ఖచ్చితంగా కాలేజీలో ఎవరు పెడ్లింగ్ చేసినా, ఎవరు కన్జంప్షన్ చేసినా వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది.
అంటే ఇప్పటికే అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులను టార్గెట్ చేసుకుంటూ పాటల రూపంలో కానీ వివిధ అవేర్నెస్ రూపంలో అయినప్పటికీ విద్యార్థులు ఎందుకు దా డ్రగ్స్ వైపు మల్ ఆ వైపు మళ్లుతున్నారు?
సో కొన్ని విషయాల్లో చట్టాలపై అవగాహన లేకపోవడం, చట్టాల మీద ఈ శిక్షలు పడతాయా, మేము దొరకకుండా ఉంటామన్న ఒక అపోహలో ఉంటున్నారు. బట్ ఇప్పుడు కేసులు చూస్తే చాలామంది మీద కేసులు పెట్టడం జరిగింది. సో ఫ్యూచర్లో ఇంకో రెండు మూడు కేసులు పెట్టినప్పుడు డెఫినెట్లీ వాళ్ళ ఒక రకమైన డిటరెన్స్ అనేది వస్తుంది. సో బెటర్ అది రాకముందే ఎవరైనా కన్జ్యూమర్స్ ఉన్నా కూడా ఇలాంటివన్నీ కూడా మానుకొని కాలేజ్ మేనేజ్మెంట్స్ కూడా ముందుకు వచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ డ్రగ్స్ అనేది లేకుండా చేయొచ్చు.
రాష్ట్రంలో విద్యార్థులు కొనుగోలు చేసి గంజాయి సేవించినట్లయితే వారిపై ఎలాంటి కఠినంగా చర్యలు తీసుకునే అవకాశాలు ఉంటున్నాయి?
కన్జంప్షన్ కూడా క్రైమే అండి. అది గాంజా తాగినంత మాత్రాన క్రైమ్ కాకపోవడం ఏమి ఉండదు. సో గంజాయి తాగినా కూడా మీ మీద కేసు అవుతుంది. పెడ్లింగ్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. దాదాపు ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉండే కేసెస్ ఉన్నాయి. So I request any every one not to indulge in this kind of activities.
సరే, అంటే తల్లిదండ్రులకు ఇటు కాలేజీకి సంబంధించిన సిబ్బంది కానీ మీరు ఇచ్చే సలహాలు, సూచనలు, తర్వాత హ్యాండ్ హెచ్చరికలు ఏ విధంగా ఉండవు?
సో ముఖ్యంగా హాస్టల్స్లో కానీ డే స్కాలర్స్లో కానీ కాలేజ్ మేనేజ్మెంట్స్ వాళ్ళ కాలేజీల చుట్టుపక్కల ఈ పాన్ షాప్స్ అలాంటివి ఉన్నప్పుడు కొంచెం వాళ్ళ సెక్యూరిటీ గార్డ్స్ తోటి నిఘా పెట్టుకోవడం మంచిది. అలాగే హాస్టల్స్లో కూడా నైట్ టైంలో సర్ప్రైజ్ చెక్లు చేయడం, వాళ్ళ క్యాబిన్స్ చెక్ చేయడం, ఎస్పెషల్లీ స్కూల్స్ కూడా చాలా వరకు ఈ స్టోరేజ్ క్యాబిన్స్ అన్నీ కూడా సర్ప్రైజ్ ర్యాండమ్ చెకింగ్స్ చేయడం చేయాలి. అండ్ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల బ్యాగ్స్ కానీ వాళ్ళ పిల్లలు ఎటు వెళ్తున్నారో ఏం చేస్తున్నారో చేయాలి. సో స్కూల్స్లో కూడా ఇప్పుడు వేప్స్ చిన్న చిన్న ఈ సిగరెట్లతో స్టార్ట్ అవుతున్నాయి. సో స్కూల్ మేనేజ్మెంట్స్ పేరెంట్స్ కూడా ఈ పిల్లలు ఫస్ట్ ఈ వేప్స్ సిగరెట్స్ బారిన పడకుండా చూస్తే ఆటోమేటిక్గా వాళ్ళు గాంజా జోలికి పోకుండా ఉంటారు.
ఇది మొత్తం మీద విద్యార్థులకు సంబంధించి గంజాయి వైపు వెళ్లకుండా కూడా ఇటు తల్లిదండ్రులు కానీ తర్వాత కాలేజీ సిబ్బంది కూడా నిర్వాహకులు ప్రత్యేకంగా నిఘా పెట్టాలి. అయితే విద్యార్థులు ఎక్కడికి వెళ్తున్నారు, ఆ డబ్బు సంబంధించి కూడా ఎలా ఏ విధంగా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు అనేది కూడా పూర్తిగా తల్లిదండ్రులకు తెలిసి ఉండాలని చెప్పి కూడా రూపేష్ గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో రమేష్, ఈటీవీ హైదరాబాద్.